హలో అండి, మన బుడ్డిగాడైతే వీడియో పెట్టేశాడు కదా. ఆ బారానానైతే హాస్పిటల్లో అయితే మళ్ళీ జాయిన్ చేసి వచ్చాడంట, మెంటల్ హాస్పిటల్లో. అయ్యో, మెంటల్ హాస్పిటల్ కాదంట, అదేందో ఎక్కడో ఒక పేరు చెప్పాడు. ఆ పేరు కూడా వాడికి కూడా నోరైతే తిరగట్లేదు. పక్కెమ్మటైతే లత అయితే హిల్టిస్తుంది. అయ్యో దేవుడా, ఎన్ని రోజులైంది వీళ్ళు నిద్రపోక. ఒకటే కెమెరా ముందల పెట్టుకొని ఆవలింతల మీద ఆవలింతలు ఇస్తున్నారు. అమ్మా లత, ఎందుకమ్మా నిద్రొస్తే పోయి పడుకోపోయావా? ఎందుకే తల్లి వచ్చి ఒకటే ఆవలిస్తున్నావు? నిన్నెవరైనా కెమెరా ముందుకొచ్చి బలవంతంగా నిలబెట్టారా? లేకపోతే నువ్వు వస్తేనే నీకు వీడియోలలో వచ్చే మనీ కమిషన్ ఇస్తాను అని అన్నారా? ఏందమ్మా మాకు ఈ గోల? వచ్చి బారుమని కూడా ఆ కప్ప తెరిచినట్టే అంతలా నోరు తెరుస్తావు, ఆవలింతలు ఇస్తావు. అయినా నీ బిడ్డనేందే నువ్వు అలా తిడుతున్నావు? చిరాకు పడుతున్నావేంటి? చున్నీ పట్టుకొని లాగుతారు పిల్లలు ఒళ్ళో ఉన్నప్పుడు, వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. సంకలో ఉండి కింద దింపమని అడుగుతుంది. నువ్వు కింద దింపితే ఆ అమ్మాయి చక్కగా ఆడుకుంటుంది కదా. వాడు కూడా చూసారా ఫ్రెండ్స్, ఆ చిన్న పిల్లగాడు కూడా అలాగే వాళ్ళ నాన్న చంకలో ఉన్నప్పుడు వీడు అబద్ధం చెప్తుంటే, ఈ బారానాగాడు అబద్ధం చెప్తుంటే ముఖం అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆ పిల్లలకు కూడా అర్థమైపోయింది కదా, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారని. అక్కడ మీకు గమనించారా ఫ్రెండ్స్, బారానాని హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి వచ్చాను అని అన్నాడు కదా. మరి ఇంట్లో ఎవరు డోర్ కొడుతున్నారు? మరి వీళ్ళైతే ఇంట్లో ఉన్నారో రూమ్లో ఉన్నారో తెలియదు. బయట నుంచి అయితే డోర్ కొట్టిన శబ్దం అయితే వినిపిస్తుంది. ఒక్క నిమిషం అయితే లత అయితే ఆ కిట్టు వైపు అయితే అలాగే చూస్తూ ఉండిపోయింది కదా. మరి ఇక్కడ వాడు ఇంట్లోనే ఉన్నట్టు కదా, మీరు వీళ్ళు లేనిపోయిన అబద్ధాలు చెప్పినట్టే కదా. మరి ఈరోజు వీడియోలో ఆ బుడ్డిగాడు అన్ని నిజాలు ఒప్పుకున్నాడు కదా. ఇది మా ఇల్లు, ఇది చుట్టూ ఉన్న మా ఇల్లు, ఇది నా కెమెరా, ఇది నా వీడియో, ఇది నా పెళ్ళము, ఈ వీడు మా అన్న, ఇది నా పిల్లలు అని వాడు ఒప్పుకున్నాడు కదా. మేము ఏ నాటకాలైనా వేస్తాము, ఎన్ని వేషాలైనా వేస్తాము, ఎన్ని డ్రామాలైనా వేస్తాము, మేము నవరసాలనేది పండిస్తామని వాడైతే ఒప్పుకున్నాడు కదా. ఇన్ని రోజులకు వాడైతే బయటికి వచ్చాడు కదా. మరి ఇన్ని రోజుల నుంచి మీకెందుకు అర్థం కావట్లేదు అంటే, వాడి సబ్స్క్రైబర్లు వాడికి లైకులు కొట్టి ఎంకరేజ్మెంట్ అనేది చేస్తున్నారు కాబట్టికే వాడు ఇంకా రెచ్చిపోయి ఇలా మాట్లాడుతున్నాడు. నా పెళ్ళామే, నా ఇల్లే, ఇది మా ఇల్లే, ఏందంట, ఏం చేస్తారు, నా వీడియోసే అని ఎలా ధైర్యంగా మాట్లాడుతున్నాడో చూశారు కదా. అంటే వాడు లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోలు చేస్తున్నాడని వాడికై వాడైతే ఒక చిన్న క్లూ ఇచ్చైతే వదిలేసిండు కదా.
మళ్ళీ మధ్యలో మధ్యలో లత ఆవలిస్తుంటే లతకు నిద్ర సరిపోలేదు, లత ఆవలిస్తుంది. మా అన్నయ్య ఇలా ఇబ్బంది పెట్టడం వల్ల రోజు మాకైతే నిద్ర లేకుండా పోయింది అని అంటున్నాడు. ఈరోజైతే హాస్పిటల్ అయితే జాయిన్ చేసి వచ్చాము. జాయిన్ చేసి వచ్చి కూడా 2-3 రోజులు అయ్యింది. ఇప్పుడైతే ప్రశాంతంగానే ఉంది. మా అన్నయ్య కూడా కోలుకుంటున్నాడు, అక్కడ మంచిగానే ఉన్నాడు కదబ్బా అని అంటున్నాడు. ఒక్కటి ఫ్రెండ్స్, మెంటల్ పిచ్చి బాగా ముదిరిపోయినప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేస్తే మా అన్నయ్య అక్కడ ఉండట్లేడని ఇంటికైతే తీసుకొచ్చాడు కదా, మరి ఇదేంది మరి ఇప్పుడు మళ్ళీ నాటు వైద్యమో అది పసరు వైద్యమో తెలియదు, అక్కడికైతే తీసుకెళ్ళాడంట, అక్కడ జాయిన్ చేశాడంట, వాళ్ళన్నయ్య అప్పుడే బెటర్ కూడా అవడానికి వచ్చిండంట. ఇవన్నీ అబద్ధాలు ఆడుతుండు కదండి, అర్థం కాలేదా? అక్కడ ఇంగ్లీష్ మెడిసిన్కే వాడు కోలుకోలేదంటే ఇక్కడ నాటు వైద్యానికి పసరు మందులకి కోలుకున్నాడంటే మనం ఎట్లా నమ్ముతాం చెప్పండి? ఇంగ్లీష్ మందులకే 2-3 నెలలు పడుతుంది ట్రీట్మెంట్ తీసుకొని అది క్యూర్ అవ్వడానికి. నాటు మందులు దగ్గర దగ్గర ఒక 6 నెలలు వాడితేనే వాటిది పవర్ అనేది ఒంట్లోకి వచ్చి ఏ జబ్బుకు సంబంధించిందో ఆ జబ్బు అనేది తక్కువ కావడానికి అయితే వస్తుంది కదా. కానీ వీడియో మొత్తంలో గమనించారా, ఆ లత ఆవలించడమే సరిపోతుంది. ఊ అంటే ఆవలింతలు, ఆ అంటే ఆవలింతలు. ఆ పిల్ల అయితే ఎట్లా చూస్తుందో చూడండి, నన్ను దింపవే నేను కింద ఆడుకుంటా అని ఆ చిన్నపిల్ల అంటుంది. అలాగే ఆ చిన్న పిల్లగాడు కూడా వాళ్ళ నాన్న ముఖం చూసారా ఎలా చూస్తున్నాడో బెదురు పెట్టి. వాళ్ళు భయపడుతున్నారు అక్కడ ఏడుస్తుంటే మాట్లాడుతుంటే. ఫస్ట్ 1 మినిట్ వీడియో అయితే ఏడ్చుకుంటూ వామ్మో మా అన్నయ్య లేడు, మా అన్నయ్య లేకపోతే మేము ఉండలేము, మా అన్నయ్యకి ఏదో అయిపోయింది అన్నట్టుగా మాట్లాడుకుంటూ అయితే వచ్చేసాడు కదా. మరి తర్వాత మళ్ళీ పిల్లల్నైతే యథావిధిగా మళ్ళీ సంకలో ఎత్తుకొని మళ్ళీ వచ్చేసాడు వీడియో ముందుకైతే. అక్కడ మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్, బారానాకి ఏమి పిచ్చి మెంటలు క్రాకు ఇలాంటివి ఏమీ లేవు, వీళ్ళు నాటకాలు అబద్ధాలు చేస్తున్నాడని వాడైతే ఈరోజు క్లియర్గా ఒప్పుకున్నాడు కదా, మనకైతే అర్థమైపోతుంది అక్కడ. మరి ఇంకా ఎందుకు మరి జనాలు ఇంత పిచ్చోళ్ళు లెక్క వెర్రోళ్ళు లెక్క వాడెంట పడుతున్నారో అర్థం కావట్లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్లాగ్స్ చేసుకునేటి వాళ్ళు, మంచి మంచి వీడియోలు తీసుకునే వాళ్ళు,
అసలు కష్టపడి పని చేసి వీడియో తీసే వాళ్లకు అసలు సపోర్ట్ అనేది లేకుండానే పోతుంది.
ఇలాంటి చెత్తగాళ్ళకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో నాకైతే నిజంగా ఇంకా అర్థం కావట్లేదు.
ఇలాంటి చెత్తగాళ్ళకు ఎందుకు సపోర్ట్
ఇంకొక వ్యక్తి అయితే వచ్చన్నాడు, మీకెందుకు మేము సపోర్ట్ చేయాలి అని అన్నారు. మాకెందుకు సపోర్ట్ చేయాలని మీరు అంటున్నారే, మేము కష్టపడి ఇంతగనంగా వీడియోలు తీసి పెడితే మాకు మీరు సపోర్ట్ చేయట్లేదు. అక్కడ లేనిపోని అబద్ధాలు చెప్పి చెత్తగా క్రియేట్ చేసిందంతా చూపిస్తే నువ్వు వెళ్ళి వానికి లైక్ కొట్టి షేర్ కొట్టి కామెంట్ చేసి మంచిగా ఎంకరేజ్మెంట్ అనేది చేస్తావు. అందులో ఉన్న అంతా కూడా మా దాంట్లో లేదా వీడియోలల్లో? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో ఏం కామెంట్ పెట్టావో నీకు అర్థమైపోతుందా? నువ్వు కూడా ఛానల్ పెట్టి ఆ ఛానల్లో వీడియోస్ చేస్తే నీకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడితోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వడ్లు అయితే ఇంటికి వచ్చాయండి.
వడ్లైతే ఇంకొక 5 నిమిషాల్లో ఇంటికి వస్తాయనంగా ఫుల్ వాన అయితే వచ్చిందండి. వడ్లైతే తడవకుండా ఇలా అయితే మొత్తం బస్తా కప్పి అయితే పెట్టాము. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడైనా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.